హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కుక్కర్లో బెండకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ పులుసు చేసుకోవడం చాలా ఈజీ, తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కుక్కర్లో చేస్తాం కాబట్టి 10 లేదా 15 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ క్యారీలకి ఈజీగా చేసి పెట్టచ్చు. కొంతమంది పిల్లలకి క్యారీర్ పెట్టేటప్పుడు అన్నంలో కూరేసి కలిపి పెడతారండి. అలా కలిపి పెట్టామనుకోండి, పిల్లలు తినేటప్పటికి అన్నం అనేది చప్పగా అయిపోతుంది. అలా కాకుండా ఈ పులుసుతో కానీ మనం అన్నం కలిపి కానీ క్యారీర్ పెట్టామంటే వాళ్ళు తినేంత వరకు కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఒక అరకిలో బెండకాయలు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మనం కడిగేటప్పుడు ఆ వాటర్లో కొంచెం ఉప్పేసి కడుక్కోండి, ఎందుకంటే బెండకాయల పైన పురుగుల మందు చల్లు ఉంటారండి. కాబట్టి కొంచెం ఉప్పేసి శుభ్రంగా కడుక్కోండి. కడిగిన తర్వాత పొడిగుడ్డతో తడి లేకుండా శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. నేనైతే ముందే కడిగి తుడిచిపెట్టుకున్నానండి. ఇప్పుడు బెండకాయల్ని మరీ చిన్న ముక్కలు కాకుండా అలానే పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పులుసుకు వచ్చేసి బెండకాయలు మరీ ముదిరినేటివి తీసుకోవద్దు, తర్వాత లేతవి తీసుకోకండి, మధ్య రకంగా ఉండేటివి తీసుకోండి. అలాంటి బెండకాయలు అయితేనే పులుసుకు చాలా బాగుంటుంది. నేనైతే అన్ని బెండకాయల్ని కట్ చేసేసానండి. చూసారు కదా, ఇంతంత సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న అరకిలో బెండకాయలకి ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని ఈ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేయడం మీకు వీలు కాకపోతే మామూలుగా మనం ఎలా ఉల్లిపాయలు కట్ చేసుకుంటాం అదే విధంగా అయినా కానీ కట్ చేసుకోండి. నాకైతే అలవాటు కాబట్టి నేను ఇలా కట్ చేస్తున్నాను. ఇలాగే కట్ చేయాలని ఏం లేదండి, మీకు ఎలా చేతొస్తే అలా కట్ చేసుకోండి. ఇది పెద్దది కాబట్టి ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, చిన్నదైతే 2 తీసుకోండి సరిపోతాయి. ఇప్పుడు వచ్చేసి బాగా పండిన టమోటాలు 3 తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకోవడం మీకు ఇష్టం లేకపోతే చేత్తో అయినా మెత్తకి పిసికైనా పెట్టుకోండి. తర్వాత వచ్చేసి చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక 5 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. నేనైతే ముందే కడిగి నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకునే చింతపండుని మెత్తగా పిసికి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నామంటే కుక్కర్లో కాబట్టి 10 నిమిషాల్లో పులుసు చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పులుసుని ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేసుకోండి. నేనైతే నెయ్యి వేస్తున్నానండి. ఇది చిన్న స్పూన్ కాబట్టి 3 వేసాను. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులు వేసి ఇవి కాస్త చిటపట్లాడేంత వరకు ఎంచుకోవాలి. మనం ఎప్పుడు చింతపండు పులుసు వేసి చేసిన కూరల్లో తాలింపు వేసేటప్పుడు కొంచెం మెంతులు కానీ వేసామంటే ఆ పులుసు కానీ సాంబార్ కానీ మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలా అన్నీ వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక్క నిమిషం వేయించుకోవాలి. మరీ వేగనవసరం లేదండి, జస్ట్ ఉల్లిపాయ మెత్తబడితే చాలు. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి సన్న మంట మీద బెండకాయలు జిగురు పోయేంత వరకు ఎంచుకోవాలి. ఈ బెండకాయ వేగేలోపు ఈ ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోతాయండి. చూసారు కదా, బెండకాయలో జిగురంతా పోయింది, ఉల్లిపాయ కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో గుజ్జు వేసుకోవాలి. టమోటాలు ఇలా మిక్సీలో వేసుకోవడం మీకు ఇష్టం లేకపోతే చేత్తో అయినా మెత్తగా పిసికి వేసుకోండి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ బెండకాయలో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి సన్న మంట మీద ఒక్క నిమిషం వేయించుకోవాలండి. ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇందులో మనం ముందుగానే నానబెట్టి పులుసు తీసి పెట్టుకున్న చింతపండు పులుసు ఇందులో పోసుకోవాలి. ఇలా చింతపండు పులుసు అంతా పోసిన తర్వాత మనకు వాటర్ సరిపోలేదు అనుకుంటే ఇదే పిప్పిలో ఇంకాస్త నీళ్లు పోసుకొని ఆ పిప్పినే మెత్తగా పిసికి ఆ వాటర్ పోసుకోండి. మరి ఎక్కువ నీళ్లు పోసుకోకండి, మీకు ఎంత పులుసు కావాలో దాన్ని బట్టే నీళ్లు పోసుకోవాలి. ఇలా చింతపండు పులుసు పోసిన తర్వాత ఇందులో ఒక స్పూను చేపల కూరలో వేసే పొడి వేసుకోవాలి. మనము చేపల కూరలు చేసినప్పుడు దింపే ముందు వేస్తాం కదండి, అదే పొడి. ఈ పొడి వచ్చేసి ధనియాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు దోరగా వేయించి పొడి చేసుకోవాలి. ఈ పొడి అనేది మనం చేసి ఒక డబ్బాలాగా స్టోర్ చేసి పెట్టుకుంటే నెల వరకు నిలువ ఉంటుంది. ఇలా ఏ పులుసు చేసినా దింపే ముందు ఒక అర స్పూన్ వేసుకున్నారంటే ఆ పులుసు మంచి టేస్ట్ ఉంటుందండి. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అంతా వేసి కలిపిన తర్వాత ఉప్పు చూసుకోవాలి. ఉప్పు నాకు సరిపోయిందండి, మీకు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరి ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి, బెండకాయ కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. నేనైతే 2 విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసాను. కుక్కర్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు బెండకాయ ఎలా ఉడికిందో చూద్దాము. కుక్కర్లో కాబట్టి 2 విజిల్కే ఉంచాలండి. మరి ఎక్కువసేపు కానీ ఉంచామంటే బెండకాయ మెత్తగా ఉడికిపోతుంది. చూసారు కదా, 2 విజిల్కే మనకు బెండకాయ ఎలా ఉడికిందో. ఇలా ఉడికితేనే మనకు పులుసు తినేటప్పుడు బెండకాయ అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది అనమాట. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. మనం కానీ ముందే బెండకాయ, ఉల్లిపాయ, టమాటా కట్ చేసి కనిపెట్టుకున్నామంటే కుక్కర్లో కాబట్టి 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ, లేదా కాలేజీకి వెళ్ళే పిల్లలకు కానీ, డ్యూటీలు వెళ్ళే వాళ్ళకి కానీ మార్నింగ్ క్యారీర్కి కూరలు చేయాలనుకోండి, అలాంటప్పుడు టైం ఎక్కువ ఉండదు. టైం ఎక్కువ లేనప్పుడు మనం కూరలు తపేలా చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది. ఇలా కుక్కర్లో చేసేది కానీ నేర్చుకున్నామంటే ఈజీగా 10 నిమిషాల్లో కూరలు చేసేసి వాళ్ళకి క్యారీలు సర్దేయచ్చండి. అలా మనం క్యారీలు కానీ తొందరగా సర్దేశామంటే పిల్లలకి ఇంకేమైనా అవసరమైతే అవన్నీ మనం చూసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో బెండకాయ పులుసు మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా పులుసు తయారు చేసి మీ పిల్లలకి పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.